Praise the Lord. మన ఆత్మీయ జీవితంలో మన ఆలోచనలు బట్టి మన సొంత నిర్ణయాలు, కుటుంబంలోని సలహాలు, ఇతరుల సలహాలు తీసుకొని మనం మన జీవితాన్ని కొనసాగిస్తాం. కానీ దేవుడు యెషయా గ్రంథం 48:17 చూస్తే ఆయనే మనకి ఉపదేశం చేసి మనం నడవలసిన త్రోవలో నడుపుతాడని అక్కడ వాక్యం సెలవిస్తుంది. అంటే అది కేవలం దారని కాదు, దారి త్రోవ అంటే మన జీవిత విధానంలో మనం తీసుకునే నిర్ణయాలు, ఆలోచనలు, వేసే ప్రతి అడుగు దేవుని ద్వారా పొందుకునే అయితే మన జీవితంలో గొప్పగా ఆశీర్వదించబడతాం. బైబిల్లో దేవుడు చూపెట్టిన త్రోవను బట్టి నడిచిన వారు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, గొప్పగా దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. మొదటిగా అబ్రహాము ఆదికాండం 12:1 చూస్తే దేవుడు అబ్రహాంతో అంటాడు, నీవు లేచి నీ దేశాన్ని, తండ్రిని, బంధువులను విడిచిపెట్టి నేను చూపెట్టే దేశంలోకి వెళ్ళు అని. అంటే అక్కడ దేవుడని దేశం పేరు కూడా మొదటగా చెప్పకుండా నేను చూపెట్టేది అన్నారు. అబ్రహాముకి దారి తెలియపోయినప్పటికీ దేవుణ్ణి నమ్మి నడిచాడు. దారి తెలవకపోయినా నడిచాడు. దారి చూపించే దేవుణ్ణి నమ్మి నడిచాడు అబ్రహాం. అందుకే అతడు ఆశీర్వాదాలకు మూలంగా నిలిపాడు. నోవాహు ఆదికాండం 6:13-22 నుంచి చూస్తే ఇక్కడ నోవాహుకి దేవుడు మొత్తం సమస్తం తెలియచేసి ఓడను ఏ విధంగా నిర్మించాలో చెప్పాడు. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. అంటే ఇక్కడ నోవాహు ఇతరుల సలహాలు కానీ అతనికి అనుభవం ఏం లేదు, ఓడ ఎట్లా నిర్మించాలి ఏంటి అని తెలివి కాదు, దేవుడు చూపెట్టిందే చేశాడు. కాబట్టి అంత ప్రళయం వచ్చినప్పటికి కూడా ఓడ మునగలేదు. అదేవిధంగా మనం ఆ ఓడని యేసుప్రభు రక్షణగా లేదంటే వాక్యానుసారంగా మాదిరిగా గమనించి మనం దాంట్లో నివాసం చేస్తే, అంటే దేవుని రక్షణలోను వాక్యంలోను జీవిస్తే మనకు వచ్చే సమస్యలు, నిందలు, అవమానాలు, కరువు, కాటకాలు, కన్నీరు ఏదైనా సరే వాటిలో మనం మునిగిపోకుండా, అంటే వాటిలో మనం పడకుండా రక్షింపబడతామని దాని అర్థం. యోసేపు జీవితాన్ని కూడా చూస్తే చాలా విపరీతమైన జీవితం. అన్నల చేత హేళన చేయబడ్డాడు, బావిలో వేయబడ్డాడు, బానిసత్వానికి అమ్మబడ్డాడు, చివరికి ఒక జైల్లో పాలయ్యి అన్యాయంగా తీర్పు నొందాడు. కానీ దేవుడు ఇవన్నీ తప్పుదారులా కనిపిస్తాయి మనకి, కానీ అది వాస్తవానికి దేవుడు అతడిని నడిపిన దారి అదే. చివరికి అదే ఐగుప్తులో ఉన్నతమైన స్థానంలో దేవుడు యోసేపుని నిలిపాడు. అదేవిధంగా మోషేని మనం గమనించినట్లయితే నిర్గమకాండం 3:1-12 చూస్తే ఆ దేవుడికి మోషేకి జరిగిన సందర్భాన్ని చూస్తే దేవుడు అంట, నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తీసుకొని రమ్మని. కానీ మోషే నేను అంతటి వాడిని కాదు, నాకు శక్తి లేదు, నేను మాట్లాడేవాడిని కాదని భయపడతాడు. కానీ దేవుడు చూపెట్టిన మార్గంలో మోషే నడిచాడు కాబట్టే దేవుడు అతనికి మేఘస్తంభంగాను అగ్నిస్తంభంగాను ఉండి పగలు రాత్రి దేవుడు అతన్ని నడిపించాడు. అతని త్రోవను అనుభవించాడు కాబట్టే మోషే నమ్మకమైన వాడిగా మార్చబడ్డాడు.
దావీదు కూడా ఎప్పుడు యుద్ధానికి వెళ్ళినా దేవుని దగ్గర మొర్రపెట్టి దేవుని దగ్గర ఏ త్రోవలో పోవాలి, ఏ విధంగా నడుచుకోవాలని అడిగి వెళ్ళేవాడు. కాబట్టి దేవుడు చెప్పిన మార్గాన్ని నడిచాడు కాబట్టి ఉన్నతమైన స్థానంలో నిలిచాడు, ప్రతి యుద్ధంలో విజయం పొందాడు. 2 సమయాలు 15 నుంచి 19 చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదే 23, 25లో కూడా అర్థమవుతుంది. కాబట్టి వీటన్నిటిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇతరులు చూపెట్టే దారులు కాదు, దేవుడు చూపెట్టే దారినే మనం అనుసరించాలి. దేవుడు చూపెట్టిన నడిచిన ప్రతి వాడు వాళ్ళ గమ్యానికి క్షేమంగా చేరుకుంటారు, ఆశీర్వదించబడతారు అని దీని అర్థం. ఎందుకంటే దేవుడు నడిపించే దారిలో తప్పుపోయే అవకాశమే లేదు. ఆమేన్.